రెండోది పనుల వివరాలు సార్. మూడో జాబ్ కార్డ్ అప్డేషన్ అనేది చెప్పడం జరుగుతుంది సార్. నాలుగో అంశం సంబంధించి వర్క్ ఫైల్ నిర్వహణ కూడా చేపట్టడం జరుగుతుంది సార్. అయితే జియో ట్యాగింగ్ ఫోటో అనేది పెట్టట్లేదు సార్ వర్క్ ఫైల్స్లో. ఐదో అంశం సెవెన్ రిజిస్టర్ అనేది నిర్వహణ కూడా చేపట్టడం జరుగుతుందండి. సంబంధించి వర్క్ షీట్ నేమ్ బోర్డులు అనేది గ్రామ పంచాయతీ అకౌంట్ జనరేట్ చేయడం జరిగిందండి. ఈ అమౌంట్ అయితే పేడ్ కాలేదు సార్. పేడ్ అయిన అమౌంట్కి సంబంధించి నేమ్ బోర్డు అయితే వేశారు. ఆ అమౌంట్ గ్రామ పంచాయతీలో ఉన్నదని తెలియజేశారు సార్. స్టేటస్ కూడా చూడడం జరిగింది.
ఇప్పుడు అది కాదు, మూడు వేల ఏడు వందలు ఏంటి?
మూడు ఏడు వందలకు సంబంధించి నేమ్ బోర్డులకు సంబంధించి పేమెంట్ అయితే గ్రామ పంచాయతీలు పడలేదు సార్. ఆ బోర్డులు ప్రస్తుతానికి వేయలేదు. ఏడవ అంశం సార్, సేన స సత్యవేనండి. తను పనిచేయలేదు. తన పేరు మీద వారి అమ్మగారు పనిచేయడం జరిగిందండి. తర్వాత సెర్ఫ్ వివరాలండి, పనుల వివరాలు ఫస్ట్ ఒకటి ఒకటో అంశం. రెండో అంశం రెవెన్యూ ప్లాంటేషన్ సంబంధించిన పనుల వివరాలండి. మూడోది రెవెన్యూ ప్లాంటేషన్లో ఏడు వందల మొక్కలు అయితే నాటడం జరిగింది. మూడు వందల ముప్పై ఎనిమిది మొక్కలు బ్రతికున్నాయి సార్. ఆరు వందల మూడు వందల అరవై రెండు మొక్కలు చనిపోయిందండి. వీటికి సంబంధించి అదన ఎనిమిది వేల ఏడు వందల రూ ఎనిమిది వేల ఏడు వందల అరవై రూపాయలు అదనంగా పేమెంట్ చేశామని గుర్తించడం జరిగింది సార్. తర్వాత పంచాయతీరాజ్ పనుల వివరాలు సార్. రెండో అంశం కూడా పనుల వివరాలు సార్. మూడో అంశం సంబంధించి సీసీ రోడ్ నిర్మాణం అనే పని అయితే జరగలేదు. నూట అరవై రూపాయలు మాస్టర్ పేమెంట్ అయితే వేయడం జరిగింది సార్. తర్వాత సార్
కాదు, ఏం గారి పేరు గౌతమ్ అంటే హౌసింగ్, హౌసింగ్ కాదు కదా. సీసీ రోడ్డు పేరుకి హౌసింగ్ ఏ పేరు రాశారు? అదే అంటున్నాను నేను. ఐఆర్జే గారి పేరు రా, ఆయన ఆయన అక్కడ ఆయన ఉన్నవే బోర్డు ఉన్నాయి. ఆయన ఏం బాధ్యత ఉన్నదే ఉంది కదా, గౌతమ్ అని ఏం కడతాను కాబట్టి రాశారు. మార్చి ఫస్ట్ మర్చిపోతాం మనం. ఐఆర్జే గారి పేరు
నూట యాభై
భోజనం పెడతారా? భోజనం భోజనం పెడతారా? భోజనం తర్వాత, భోజనం కింద భోజనం తర్వాత గుడ్ పోయిరా. ఎందుకు అలా కూర్చుని ఇక్కడ అంతేనా?
నూట అరవై నాలుగు రూపాయలు
జాగ్రత్త జాగ్రత్త పట్టుకో నీట్గా మన బ్యాగ్లో పెట్టు.
నెక్స్ట్ నెక్స్ట్
ఫస్ట్ అంటే మళ్ళీ వేరే వస్తుంది, లాస్ట్ వేరే వస్తుంది. అలా చెప్పిందండి. తొందరరా.
సంవత్సరం.
కే నాయుడుపాలెం జీపీ నివేదిక అండి. కే నాయుడుపాలెం జీపీ నైన్టీన్ ట్వంటీలో నూట పదహారు పనులు చేయడం జరిగింది. వీటికి సంబంధించి అరవై ఆరు లక్షల పదమూడు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది రూపాయలు ఖర్చు పెట్టడం జరిగిందండి.
అదే రమణ బాబు కూడా ఎక్కడ ఉన్నాడు?
సార్, మనకి ఇక్కడ ఫిట్ మెజర్మెంట్లకి మనకు పేమెంట్ చేయడం జరిగింది. అయితే మేము సర్ఫేస్ మెజర్మెంట్ చేయడం జరిగింది సార్. ఇక్కడ మూడు వందల అరవై నాలుగు కిలోమీటర్స్కి ఎక్సెస్ పేమెంట్ చేయడం జరిగింది సార్.
How much amount?
అది సార్ కంప్లీట్ చేయాలి.
కొంచెం వెళ్దాం. అక్కడ ఎవరో చెప్తున్నాను. సరే సరే. Watching place.
అవును.
సార్ మూడో అంశం సార్, ఇక్కడ R C B road seven double zero nine seven sir. ఇది మనకు ఎంబీ ఎక్సెస్ వచ్చింది సార్. ఫీల్డ్లో టూ మీటర్స్ తక్కువ ఉంది, ఎంబీలో ఎక్సెస్ పేమెంట్ చేయడం జరిగింది సార్.
సర్ఫేస్ మెజర్మెంట్ తీసారా?
అవును సార్, మేము సర్ఫేస్ మెజర్మెంట్ తీసాము. అక్కడ మనకు ఆర్సీబీ రోడ్ ఇక్కడ నాలుగో అంశం కూడా ఇక్కడ పిట్ మెజర్మెంట్స్కి పేమెంట్ ఇవ్వడం జరిగింది. మేము సర్ఫేస్ మెజర్మెంట్ తీయడం జరిగింది సార్.
లైవ్ అండి, ఏదో లైవ్ చేయండి.
అలాగే ఐదో అంశం సార్, ఇక్కడ పద్దెనిమిది పనులకు సంబంధించి వర్క్ సైట్ బోర్డ్స్ లేవండి.
నువ్వేం చేస్తున్నావు కూర?
ఇది పేమెంట్ స్టేటస్లో చూపిస్తుందని ఒక నాలుగు బోర్డ్స్ పడింది సార్.
అమౌంట్ పడిందా? అది ఒకటి రాయాలి కదా.
అలాగే నెక్స్ట్ సెర్ప్ సంబంధించి
అలా కాదు, పేరు చేసావు.
సార్
పదమూడు వేల ఐదు వందలు రాసేస్తే మొత్తం వాళ్ళు రికవరీ కట్టుకోవాలా?
పేమెంట్ పడలేదు సార్,
బోర్డులు ఇందులో ఎన్ని బోర్డులు పడ్డాయి అదే రాయాలి.
నాలుగు పడింది సార్, నాలుగు.
బాబు డిఆర్పీలు అందరూ కరెక్ట్ చేసుకోండి. ఎన్ని బోర్డులకి డబ్బులు పడితే అన్ని బోర్డులు పడ్డాయని రాయండి, పడినా పడలేదని రాయండి. మీరు మొత్తం అంతా ఒకటే ఘాటున కడితే మొత్తం ఇబ్బంది వస్తుంది మనకు. మారుస్తాడు. నెక్స్ట్
నెక్స్ట్ ఏ సంబంధించి ఖర్చులు కాదు సార్. నెక్స్ట్ పిఆర్ సంబంధించి ఎక్స్పెండిచర్ సార్.
వాళ్ళు పడినవి పడ్డాయి, అదే ఏమో కింద దాంట్లో ఇది పడలేదని రాస్తే మనం దానికి రెండు డిస్క్రిప్షన్ వేరు వేరుగా రాస్తాం మనం. రాయమని ఏం ప్రాబ్లం లేదు. బోర్డు
అయిపోయింది,
పడింది, ఇది పడలేదని రాయండి.
అయిపోయినాయి. మధ్య ఉంటే దగ్గర పెట్టి ఎలా ఉంటా మధువే కదా.
అదేవిధంగా లాస్ట్ అంశం సార్ ఇక్కడ.
అయిపోయినాయి, వెళ్ళిపోయాడు.
అవును సార్, ఇక్కడ పీఎల్ఎస్కి పీఎల్ఎస్ మీద ఇక్కడ సర్పంచ్ వాళ్ళు లెటర్ ఇవ్వడం జరిగింది. అయితే తను కొంచెం అమౌంట్ అది కలెక్ట్ చేస్తున్నారని మాకు అభియోగము తెలిపినారు. అయితే అక్కడ ఎటువంటి అభియోగాలు
రాయలేదు, పాయింట్ రాస్తే ఎలాగ? నువ్వు ఎందుకు ఇలా రాస్తే అవకతవకలు జరిగాయంటే మరి ఆడిట్ అంతా ఎందుకు ఏం చేసినట్టు?
ఆల్రెడీ నెక్స్ట్ చూ చూసే సార్, మేము నెక్స్ట్ ఇయర్లో ఉందండి
మరి ఇదెందుకు ఈ కాగితం?
అది ఈ సంవత్సరం ఇచ్చారండి.
దాంట్లో కూడా ఉంది సార్ ఇది.
డీటెయిల్స్ ఉన్నాయా?
లేదు సార్, పెట్టారు సార్,
డీటెయిల్స్ పెట్టారా? మరి ఇదెందుకు అదే అంటున్నా,
మా లెటర్ ఇచ్చారు సార్.
ఎందుకు ఇది ఇది అర్థం నాకు తెలియదు.
సార్ ఇక్కడ ఫీల్డ్ అసిస్టెంట్కి అంటే ఇక ఫ్యాక్టరీకి వెళ్ళి వాళ్ళకి మాస్టర్ చేస్తున్నారని లెటర్ ఇచ్చారండి.
అది రెండు సంవత్సరాలు ఒకటేసారి ఆడిట్ చేసావు. పంతొమ్మిది ఇరవై ఒక సంవత్సరంలో చేయలే, ఇరవై ఇరవై ఒకటి ఒక సంవత్సరంలో చేయలే. మనం రెండు కలిపి ఒకేసారి చేసాం కదా. అభియోగాలు వచ్చాయి, అభియోగాలు రాశారు. మళ్ళీ ఇది ఎందుకు అంటున్నా ఈ కాగితం పంతొమ్మిది ఇరవైలో
అంటే ఆ లెటర్ అక్కడ రాశారు సార్, వాళ్ళు ఇచ్చినట్టు అంతే.
నేను ఇక్కడ ఏం రాయాలా? నేను ఇక్కడ ఏం రాయాలా?
గ్రామ సభలో వాళ్ళు ఇచ్చారు సార్ అది.
గ్రామ సభలు ఏది ఎక్కడ ఇచ్చారు? రెండు సార్లు గ్రామ సభలు రెండు సార్లు అయ్యా, ఒకసారి అయిందా?
ఒకసారి అందులో రాయలేదు సార్ అది విషయం. ఓన్లీ ఇక్కడ లెటర్ ఇచ్చినట్టు రాశారు సార్ అది. అది అక్కడ రాయలేదు సార్. రెండు వేల ఇరవై ఒకటి రాయలేదు సార్ అది. అక్కడ ఇష్యూసే ఉంటుంది సార్ ఓన్లీ.
ఇది ఏం రాయలేదు ఇక్కడ.
ఈ సంవత్సరం ఇష్యూస్ లేవు కదా, పంతొమ్మిది
నేను డీటెయిల్స్ ఇవ్వలేదని రాస్తాను ఇక్కడ.
డీటెయిల్స్
మనం ఏదైనా ఉన్నదే చేయడానికి, మీరు అది కూడా అవతవకలు జరిగారు, మీరు కూడా అంటే కుదరదు కుదరదు కదా.
డీటెయిల్స్ ఇచ్చాం కదండి గురుగారు, డిఆర్పి గారు. నెక్స్ట్ నెక్స్ట్
ఇరవై ఇరవై ఒకటి కేనాడిపాలెం జీపీ నివేదిక అండి. ఇక్కడ పారుపల్లి ఐదు సార్
సార్ ఏమన్నారు అర్థమైందా? మీరు రాసిన దానికి కన్సర్న్ డీటెయిల్స్ లేవంటున్నారు, ఉన్నాయా లేదా? ముందు
ఉన్నాయి సార్, డీటెయిల్స్ అంతా ఉన్నాయి ఇక్కడ మనకు లెటర్ ఇచ్చారు.
సార్ డీటెయిల్స్ అడుగుతున్నారు.
లేదు సార్, ఇక్కడ ఇందులో ఉంది.
ఇప్పుడు రెండుట్లకి రెండుట్లకి
సరే, ఏంటంటే మీరు ఈ సంవత్సర కాలంలోనూ ఇది ఇచ్చారు అలాగని చెప్పి మన వాళ్ళు ఇచ్చారండి. అయితే పంతొమ్మిది ఇరవైలో మేము ఎందుకు రాసామంటే, కానీ మేము రాసినప్పటికీ కూడా అందులో డీటెయిల్స్ వెరిఫై చేసి ఏమీ లేవండి. ఎందుకంటే గ్రామ సభలో ఇచ్చారు కాబట్టి తర్వాత మేము వెరిఫై చేయాలి. అందులో ఏమీ లేవు సార్. పంతొమ్మిది ఇరవైలో ఏమీ కవర్ అవ్వలేదు, ఇరవై ఇరవై ఒకటిలో కవర్ అయ్యాయి. ఆ విషయం ఇది రాసాం.
అంటే అక్కడ చెప్పేయాల గ్రామ, అక్కడ ఏం రాయాలి మీరు? గ్రామ సభలో ఇరవై ఇరవై ఒకటిలో పెట్టామని తెలియజేసామని రాయాలి. మీరు రాసుకుంటే నీకు సేఫ్.
అవును సార్, ఆ విషయం
లేకపోతే ఇప్పుడు నేను నీ మీద రాసి రాయాల్సి వస్తుంది.
అవునండి, ఆ దృష్టితోటే దీన్ని రాసాం. అంటే నేను గ్రామ సభకి వెళ్ళాను, నాకు ఒక ఫిక్స్ అయింది మైండ్లో, అందు గురించి.
నెక్స్ట్ చదవండి.
నెక్స్ట్ ఐదో అంశం సార్, ఇక్కడ పారుపల్లి భాగ్యలక్ష్మి అండి, జాబ్ కార్డ్ నెంబర్ మూడు వందల యాభై రెండు. ఈవిడ పనిచేసినట్లు మనకు రికార్డులు ఉన్నాయండి. అయితే మేము ఆవిడని పరిశీలించడం జరిగింది, మాట్లాడాము. అయితే ఈవిడి మన జీడిపి ఫ్యాక్టరీలో వెళ్తున్నట్టుని నలభై తొమ్మిది రోజులు పనిచేసి పదకొండు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు తీసుకున్నట్టు ఉంది. అయితే ఈవిడ్ని మేము వివరణ అడగగా బె బెల్లపు అరుణ ఆమె వదిన గారు నా బదులు వెళ్ళారని తెలిపారండి.
అదేవిధంగా ఆవుగడ్డ పార్వతి అండి, ఈవిడ కూడా జీడిపిక్కల ఫ్యాక్టరీలో పనిచేయడం జరుగుతుంది. ఈవిడ కూడా ముప్పై తొమ్మిది రోజులు పనిచేసి తొమ్మిది వందల తొమ్మిది వేల నూట యాభై నాలుగు రూపాయలు తీసుకున్నట్టు ఉంది. అయితే ఈమె ఈమెతో మేము మాట్లాడగా మా అత్తగారు పనికి వెళ్ళడం జరిగింది అని తెలియజేశారు. అయితే అదే సేమ్ డేట్లో అత్తగారు కూడా అలాగే కోడలు గారు కూడా వెళ్ళినట్లు రికార్డులు ఉన్నాయండి.
నిజమేనా? వెళ్ళడం నిజమేనా?
నెక్స్ట్ ఏడో అంశం సార్, మాకు ఎంబీలో అదనంగా పేమెంట్ చేయడం జరిగింది.
ఏంటిది వర్క్
వరకు ఇది ఇది బౌండరీ టైం సార్.
ఎవరు చేశారు అదనంగా? ఇరవై ఇరవై ఒకటి వర్క్ కదా ఇది.
అవును సార్, ఇది
డెప్త్లు ఎంత ఉన్నాయి?
డెప్త్లో పాయింట్ ఫోర్ అలా ఉంది సార్, మాకు పాయింట్ ఫైవ్ కూడా వేస్తున్నారు. డెప్త్లు తగ్గింది సార్ అక్కడ.
వాల్యూ వర్క్ ఎంత? వర్క్ వాల్యూ పెట్టుకోమన్నాను కదా ఏపీఓ, వర్క్ వాల్యూ పెట్టుకోమన్నాను కదా.
టైం ఎంతైంది? కరెక్ట్ ఒంటిగన్నర అయిందా?
ఎనిమిది అంశం సార్, ఇక్కడ అల్లు జగతి సార్, ఈవిడ ఐదు రోజులు పనిచేసినట్లు రికార్డులు ఉన్నది. అయితే ఈవిడ కూడా జీడిపిక్కల్ ఫ్యాక్టరీకి వెళ్ళడం జరుగుతుంది. ఆ పనికి ఆవిడకి కల కలవడానికి మేము వెళ్ళడం జరిగింది. అయితే ఆవిడ మేము వెళ్ళిన టైంకి అందుబాటులో లేరండి. అయితే ఆ జీడిపిక్కల ఫ్యాక్టరీ మాస్టర్ అంటే అటెండెన్స్ ఇక్కడ వచ్చిన మాస్టర్ రూమ్లో మేము పరిశీలించడం జరిగింది సార్. ఇందులో జీడిపిక్కల ఫ్యాక్టరీకి వెళ్ళినట్టు మాస్టర్ అది అటెండెన్స్ ఉంది సార్. అక్కడ ఇక్కడ ఒకే డేట్ ఉంది సార్.
ఓకే, అది రికార్డే.
నెక్స్ట్ తొమ్మిది అంశం సార్, నేమ్ బోర్డు సంబంధించి ముప్పై ఏడు పనులకు సంబంధించి నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఇది ఇంకా పేమెంట్ కాలేదు సార్. ఇది నాలుగు పడింది సార్.
అందరికి పడ్డాయా? నాలుగు పడ్డాయా?
అవును సార్, నాలుగు రాసింది సార్ అక్కడ.
మరి విడగొట్టి రాయాలి.
అవును సార్, రాసింది సార్ నాలుగు.